ICC అండర్-19 మహిళల T20 ప్రపంచ కప్లో ఉత్తమ ప్రతిభ కనబరిచిన క్రీడాకారిణి గొంగిడి త్రిషకు ముఖ్యమంత్రి revanth reddy 1 కోటి నజరానా ప్రకటించారు. అండర్-19 ప్రపంచ కప్ జట్టులో మరో సభ్యురాలు ధృతి కేసరి, జట్టు ప్రధాన కోచ్ నౌషీన్, అదేవిధంగా శిక్షకురాలు శాలినీలకు 10 లక్షల చొప్పున ప్రోత్సాహకాన్ని అందజేయనున్నట్లు తెలిపారు. గొంగిడి త్రిష ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి revanth reddy ఆమెను సత్కరించారు. భవిష్యత్తులో దేశం తరపున మరింతగా రాణించాలని ఆకాంక్షించారు. T20 ప్రపంచ కప్ టోర్నీ ఆరంభం నుండి ఆల్రౌండ్ ప్రదర్శనతో త్రిష భారత్ కప్ గెలవడంతో కీలక పాత్ర పోషించారు. సచివాలయంలో హోమ్ రోడ్లపై R&B అధికారులతో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సమావేశం నిర్వహించారు. రాష్ట్రంలో హైబ్రిడ్ యాన్యుటీ మోడ్ రోడ్ల నిర్మాణంలో వేగం పెంచాలని అధికారులకు మంత్రి ఆదేశించారు. నియమ నిబంధనలకు అనుగుణంగా హ్యూమ్ రోడ్ల నిర్మాణం చేయాలని అధికారులకు సూచించారు మంత్రి కోమటిరెడ్డి. మండలం నుండి జిల్లా కేంద్రానికి మిస్సింగ్ లింక్ రోడ్లు, జిల్లా కేంద్రం నుండి రాష్ట్ర రాజధాని మిస్సింగ్ లింక్ రోడ్లు, అదేవిధంగా అప్గ్రేడేషన్ వంటి 3 విభాగాలుగా నిర్మాణం చేపట్టాలన్నారు. హ్యూమ్ రోడ్ల నిర్మాణంలో కన్సల్టెంట్లను గుర్తించి డిపిఆర్ సిద్ధం చేయాలని ఆదేశించారు. కాంగ్రెస్ ప్రభుత్వం విద్యా వైద్యానికి పెద్దపీట వేస్తుందని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పారు. బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12లోని రెనోవా ఆసుపత్రిలో నూతనంగా ఏర్పాటు చేసిన ఆర్థోపెడిక్ రోబోటిక్ సర్జరీ యంత్రాన్ని ఆసుపత్రి ఎండి శ్రీధర్ పెద్దిరెడ్డి, ఆర్థోపెడిక్ నిపుణులు సుహాస్ మాసులోమణితో కలిసి ప్రారంభించారు. hyderabad నగరం హెల్త్ హబ్గా రూపుదిద్దుకుందని మంత్రి అన్నారు. ఇతర దేశాల రోగులు సైతం ఆధునిక వైద్య చికిత్స నిమిత్తం నగరానికి వస్తున్నారంటే ఇక్కడ సేవలు ఏ స్థాయిలో అందుతున్నాయో అర్థం చేసుకోవచ్చని అన్నారు. వ్యాపార దృక్పథంతోనే కాక సేవా దృక్పథంతో వైద్య సేవలు అందించాలని సూచించారు. ఆధునిక రోబోటిక్ యంత్రాన్ని ప్రవేశపెట్టిన సందర్భంగా మొదటి శస్త్రచికిత్సను ఉచితంగా అందించేందుకు ముందుకు రావడం అభినందనీయమని అన్నారు.
బలరాం నాయక్ గారు, ఎంపీలు ఇద్దరు, యశస్విని రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, ఐడిసి చైర్మన్ విజయబాబు గారు, ఈ కార్యక్రమానికి పాలు పంచుకుంటున్న రెన్యువా డాక్టర్సు, మెడికల్ టీము, ప్రముఖులు, మీడియా మిత్రులు అందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషం. ఈ రెన్యువా హాస్పిటల్తో నాకు మంచి అనుబంధం ఉంది. నా మదర్కి, నా మదర్ ఇన్ లా కూడా ఇక్కడే రీప్లేస్మెంట్ కూడా చేయటం జరిగింది. అంతేకాదు, ఇందుట్లో ఉన్న కపుల్ ఆఫ్ డాక్టర్స్ నాకు లాస్ట్ 10 to 12 years నుంచి వీళ్ళతో పరిచయం ఉంది. చాలా సంతోషం. ఈ hyderabad అంటేనే మెడికల్ హబ్. దేశంలోనే కాదు, ప్రపంచంలో ఉండే అనేక దేశాలకు సంబంధించిన పేషెంట్లు మీకు మంచి ట్రీట్మెంటు ఈ ప్రపంచంలో ఎక్కడ దొరుకుద్ది అంటే డెఫినెట్గా కపుల్ ఆఫ్ కంట్రీస్లో మన hyderabad ని ఈనాడు ఐడెంటిఫై చేస్తున్నారు. దీంట్లో ప్రభుత్వాలు ఈ ప్రైవేట్ సెక్టార్ని ఎంకరేజ్ చేసే దాంట్లో, వాళ్ళకిచ్చే ఫెసిలిటీస్లో, వారికి అండదండలుగా ఉండే దాంట్లో రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వారి సపోర్ట్ చేయటంతో, రెండవది వారు అదే రకమైన డెడికేషన్తో, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం ఆర్థోకు సంబంధించింది రోబోటిక్ ఇప్పుడే ఓపెన్ చేసుకోబోతున్నాం.
Institute of Orthopaedics and Robotic Surgery, అదేవిధంగా రెనోవా రోబోటిక్స్ ఇక్కడ రెనోవా సెంచరీ హాస్పిటల్లో లాంచ్ చేయబడింది. మేము నలుగురం సర్జన్స్. నా పేరు doctor AB Suhas Masilamani, doctor Anoop Reddy, doctor Himakanth and doctor Vijay Kumar Reddy. ఆర్థోపెడిక్స్కి సంబంధించిన ఏ ప్రాబ్లం అయినా మా నలుగురు ద్వారా మనము ఇక్కడ రెనోవాలో సేవలు అందిస్తున్నాము. ఈరోజు ప్రత్యేకంగా రెనోవా రోబోటిక్స్ మనం ఈరోజు లాంచ్ చేశాము. మీడియా ద్వారా మేము అందరికీ చెప్పేది ఏంటంటే, నెక్స్ట్ 100 సర్జరీస్ ఏదైతే మేము ఇక్కడ రెనోవా హాస్పిటల్లో చేయబోతున్నామో, రోబోటిక్స్కి ఏ ఛార్జ్ లేకుండా ఆ 1 lakh ఏదైతే ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తామో అది కంప్లీట్గా తీసేసి ఓన్లీ మాన్యువల్ సర్జరీ ప్రైస్కి మేము ఇక్కడ నీ రీప్లేస్మెంట్ చేయబోతున్నాము. సో ప్రజలందరికీ ఇది ఒక ఇన్విటేషన్. మీరు ఎవరైతే మీకు ఎక్స్ట్రా ఖర్చు అని అనుకొని సర్జరీస్ చేయించుకున్న వాళ్ళు ఉంటారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి ఆపర్చునిటీ. మీరు ఇక్కడ హాస్పిటల్కి రావచ్చు. ఇక్కడికి వచ్చి మీరు ఈ సదుపాయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. చెప్పినట్టు ఇది మోస్ట్ అడ్వాన్స్డ్ రోబోటిక్, ఎందుకంటే ఇది గత 18 years నుంచి ఇది మార్కెట్లో ఉంది.
ఎల్బీ నగర్లోని సెల్లార్లో మట్టి దిబ్బలు కూలి ముగ్గురు మృతి చెందిన ఘటనా స్థలాన్ని ఎమ్మెల్యే దేవిరెడ్డి సుధీర్ రెడ్డి పరిశీలించారు. స్థానిక బీఆర్ఎస్ నాయకులతో కలిసి పరిశీలించారు. జీహెచ్ఎంసీ అధికారులతో ప్రమాదంపై ఆయన అడిగి తెలుసుకున్నారు.
మృతులకు 25 లక్షల చొప్పున, గాయపడ్డ వారికి 10 లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా బిల్డర్ ఇవ్వాలని ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి డిమాండ్ చేశారు. అయితే సెల్లార్ తవ్వకాలు జరుగుతున్న సమయంలో జీహెచ్ఎంసీ నిబంధనల ప్రకారం ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. అయితే సెల్లార్ తవ్వే క్రమంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్లు స్థానికులు చెబుతున్నారు.
మూడు నిండు ప్రాణాలు బలైనాయి. ఎందుకంటే ఇక్కడ సెల్లార్ తవ్వుతున్నప్పుడు సెల్లార్కు పర్మిషన్ ఉందా, లేకపోతే పర్మిషన్ ఉన్నప్పుడు దానికి తగిన రక్షణ చర్యలు తీసుకున్నారా లేదా అని చెప్పేసి ఏమీ జిహెచ్ఎంసీ చూసుకోకపోవడం వల్ల ఈ యొక్క పరిస్థితి తలెత్తింది. గతంలో కూడా సెల్లార్లు తవ్వడం మీద నిషేధం విధించిండ్రు. నిషేధం విధించిన సెల్లార్లకు కూడా సరైన రక్షణ తీసుకొని సెల్లార్లు తవ్వాలని చెప్పి గతంలో అనేక సందర్భాల్లో మనకు అవగాహన వచ్చింది. కానీ మరి ఈరోజు జిహెచ్ఎంసీ అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈరోజు ఈ విధంగా జరిగింది. అలాగే దీనికి సంబంధించిన ఈ వెంచర్ చేస్తున్న వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇదే విధంగా ప్రాణాలు గాలిలో వదిలిపోతుంటే ఎంతో మంది రేపు భవిష్యత్తులో కూడా ఇటువంటి ప్రమాదాలు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఇకనైనా జిహెచ్ఎంసీ కఠిన చర్యలు తీసుకొని దానికి స్పష్టమైన ఒక నిబంధనలను పెట్టి ఆ నిబంధనల మేరకే సెల్లార్లు తవ్వాలని, లేకపోతే తవ్వకూడదని చెప్పేసి ఒక నిబంధన పెట్టాలి. ఎవరైనా అక్రమంగా సెల్లార్లు తవ్వితే నిజంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. మరి ఇక్కడ ఇంత పెద్ద సెల్లార్ తవ్విండ్రు, ఇంత మట్టి తీసుకుపోయిండ్రు, ఈ మట్టిని ఎక్కడ అమ్మినో తెలియదు. మరి ఎంఆర్ఓ, స్థానిక ఎంఆర్ఓ ఏం చేస్తుండో, ఆ స్థానిక ఎంఆర్ఓ దృష్టికి వచ్చిందా లేదా అనే సంగతి కూడా నిజంగా ఇవన్నీ కూడా తేలాల్సిన అంశాలు. కాబట్టి ఎంఆర్ఓ గారు కానివ్వండి, జిహెచ్ఎంసీ వారు కానివ్వండి, ఒకరికి ఒకరికి షేర్ చేసుకుంటూ వాళ్ళ విధులు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా పేర్కొంటూ, మరి చనిపోయిన వారికి నిజంగా ప్రగాఢ సానుభూతిని, సంతాపాన్ని తెలుపుకుంటూ, మరి ఒకరు గాయపడి కామినేని హాస్పిటల్లో ఉన్నారని చెప్పేసి ఇప్పుడే తెలిసింది. మరి అక్కడ కూడా వెళ్ళి అతన్ని పరామర్శిస్తాము.
సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం గుమ్మడిదల మండలం ప్యారానగర్లో నూతనంగా నిర్మిస్తున్న డంప్ యార్డ్ విషయంపై గుమ్మడిదల మండలం బీఆర్ఎస్ పార్టీ నాయకులను అర్ధరాత్రి అరెస్ట్ చేశారు. దీనిపై జిన్నారం మండలం బీఆర్ఎస్ పార్టీ నాయకులు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ప్యారానగర్లో డంప్ యార్డ్ పనులను తక్షణమే ప్రభుత్వం విరమించుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు జిన్నారం వెంకటేష్ గౌడ్, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రాజేష్, శివరాజ్, ఆంజనేయులు, నరేందర్, డైరెక్టర్ మోహన్, భోజిరెడ్డి, సింహారెడ్డి, అదేవిధంగా శ్రీధర్ గౌడ్, శ్రీకాంత్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం చేసే స్కీమ్ ఏదైనా ఉంటే పొద్దున్నాక వచ్చి జనాల మధ్యలో పోలీసులను పెట్టుకొని చేస్తున్నారు. అది అట్లా కాకుండా అర్ధరాత్రి చేయడం ఎంత బాధాకరం అనేది మీరు ఒకటి గమనించాలి. ఎందుకంటే అక్కడున్న అడవిలో నివసించే గ్రామాల జనాలకు కానీ అదేవిధంగా గుమ్మడిదల మండలానికి తీవ్రమైన నష్టం జరుగుతుంది. కాబట్టి మా యొక్క గుమ్మడిదల నాయకులు ఇంతవరకు కూడా ధర్నాలు చేయడం జరిగింది. ఆ విషయాన్ని మంత్రి గారి దృష్టికి కానీ అప్పుడున్న హరీష్ రావు గారి దృష్టికి కానీ ఆపడం జరిగింది. ఈ యొక్క గవర్నమెంట్ అర్ధరాత్రి వచ్చి ఈ యొక్క కాంగ్రెస్ నాయకుల లోకల్ సపోర్ట్ తీసుకొని డంప్ యార్డ్ ఏదైతే నిర్మాణిస్తున్నారో మీరు టీఆర్ఎస్ నాయకులను బంధించి మీరు డంప్ యార్డ్ కడుతున్నారు. అంటే కాంగ్రెస్ నాయకులు ఆ యొక్క డంప్ యార్డ్ సపోర్ట్ చేస్తున్నారా? మీరు కాంగ్రెస్ నాయకులు ఎక్కడ వండుకున్నారు? మీరు డంప్ యార్డ్ ఆపే బాధ్యత మీ లేదా? జిన్నారం గుమ్మడిదల మండలంలో జనాలు మీకు ఓటేయలేరా? కాబట్టి మీరు ఒక్కటే కాంగ్రెస్ నాయకులారా, ఇకనైనా గుమ్మడిదల మండలాన్ని ఒక మున్సిపల్ కుప్పలాగా మార్చకుండా మీరు ఎంబడే దాని మీద ఖండించి జరుగుతున్న అక్రమాలను ఆపి ఆ డంప్ యార్డ్ నిర్మాణాన్ని ఆపాలని కాంగ్రెస్ నాయకులు హెచ్చరిస్తున్నాను.
ఎల్లవల్లి గ్రామంలో మరి డంప్ యార్డ్ కోసం ఇలా ప్రభుత్వ నియంకృత పాలన కింద పోలీస్ ప్రహారలో మరి మా నాయకులను అరెస్ట్ చేసి మరి ఇలా డంప్ యార్డ్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ బీఆర్ఎస్ పార్టీ నుంచి జిన్నారం మండల తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. తప్పకుండా ఆ డంప్ యార్డ్ని ప్రభుత్వం వెంటనే విరమించుకోవాలి. మరి అక్కడున్న ప్రజలకు, అక్కడున్న అడవి ప్రాంతానికి చాలా ఇబ్బంది జరుగుతుంది, దుర్వాసన జరుగుతుంది. hyderabad నుంచి వస్తే మొత్తం వేస్టేజ్ని ఇలా మా గుమ్మడిదల మండలంలో తెచ్చేసే ప్రయత్నం జరుగుతుంది. దయచేసి ప్రభుత్వానికి కానీ అధికారులకు కానీ ఒకటే విన్నపం చేసుకుంటున్నాం, మరి తొందరగా ఆ డంప్ యార్డ్ని ఒక నిర్ణయాన్ని విరమించుకోవాలని తెలియజేసుకుంటున్నాం.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదలలో జీహెచ్ఎంసీ అధికారులు Raghuprasad, additional commissioner Srinivas Reddy, executive engineer అధికారుల సమావేశం నిర్వహించారు. ప్యారానగర్లో నూతనంగా నిర్మిస్తున్న డంప్ యార్డుపై ప్రజలకు ఎలాంటి హాని ఉండదన్నారు. డంప్ యార్డు కొరకు 2008, 2009లో జవహర్ నగర్, లకడారం, ప్యారానగర్ మూడు ప్రాంతాల్లో స్థలాన్ని గుర్తించామని అధికారులు తెలిపారు. ప్యారానగర్కు సంబంధించి 150 ఎకరాల భూమిని 2015లో రెవెన్యూ నుండి స్వాధీనం చేసుకున్నామని అన్నారు. డంప్ యార్డు నిర్మాణం కొరకు 2023లో పూర్తి అనుమతులు వచ్చాయని చెప్పారు.
ఏర్పాటు చేయడం జరిగింది. ఇది ఏంటంటే ఇది ఇప్పుడు స్టార్ట్ అయింది కాదు. యాక్చువల్గా దీన్ని కనుక చూస్తే 2015 అక్టోబర్ 31వ తారీఖు నాడు ఈ పంచనామా చేసి ఈ ప్యారానగర్ సైట్ని మనకి అలాట్ చేయడం జరిగింది. అప్పటి నుంచి రకరకాల పర్మిషన్స్ కోసం లేట్ అవుతూ వస్తూ ఉంది. దీంట్లో ఏంటంటే ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలి, ఎన్విరాన్మెంట్ క్లియరెన్స్ కావాలి, ఇక అనేక పర్మిషన్స్ దీంట్లో ముడిపడి ఉన్నాయి. ఈ పర్మిషన్స్ అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకునేటప్పటికీ 2015లో స్టార్ట్ అయినటువంటి ప్రాసెస్ ఇప్పటికి కానీ పూర్తి పర్మిషన్స్ మనకి రాలేదు. ఇక్కడ 31-10-2015లో ఈ సైట్ అలాట్మెంటు, పంచనామా, సైట్ హ్యాండ్ ఓవరు అన్నీ పూర్తయిపోయాయి. తర్వాత ఇది అయిపోయిన తర్వాత next step forest land acquisition process start అయింది. దాంట్లో స్టేజ్ 1 ఫారెస్ట్ క్లియరెన్స్కి సంబంధించి 5-5-2022 నాడు ఫస్ట్ స్టేజ్ అప్రూవల్ మనకు వచ్చింది. ఆ తర్వాత 6-2-2023 నాడు సెకండ్ స్టేజ్ అప్రూవల్ వచ్చింది.
క్వాలిఫై వస్తారో వాళ్ళకి మొదటి ఫెసిలిటీగా జవహర్ నగర్ ఇస్తూ దానితో పాటు ఇంకా 3 సైట్లు ఇస్తాము అని అగ్రిమెంట్లో రాసుకున్నాం. ఆ ఇంకా 2 సైట్లు అన్న దాంట్లో ప్యారానగరు, తర్వాత లక్డారము 2 పేర్లు అందులో ప్రస్తావించబడ్డాయి. అంటే 2009 అగ్రిమెంట్లోనే జవహర్ నగరు, ప్యారానగరు, లక్డారము 3 సైట్ల పేర్లు ప్రస్తావించబడ్డాయి. ఇంకొక సైటు చౌటుప్పల్ వైపు అని అన్నారు. ఫలానా ప్లేసు ఫలానా సర్వే నెంబర్ అనలేదు, కానీ చౌటుప్పల్ వైపు అని ఇంకోటి అన్నారు. సో జవహర్ నగర్ అయిన తర్వాత ప్యారానగర్ దానికి లక్డారం దానికి చేసే ప్రయత్నంలో భాగంగా డిఫరెంట్ సంవత్సరాలలో డిఫరెంట్గా ప్రాసెస్ జరిగినాయి. అయితే ప్యారానగర్ విషయానికి వచ్చేసరికి ల్యాండ్ రెవెన్యూ వాళ్ళ పొజిషన్లో ఉంది. Because అది గ్యాప్ ల్యాండ్, ఫారెస్ట్ ఏరియాకి రైతుల భూములకి మధ్యలో ఉన్న గ్యాప్ ల్యాండ్. సో వాళ్ళ పొజిషన్లో ఉంది కాబట్టి ఈజీగా మనకి పంచనామా చేసి పొజిషన్ ఇచ్చారు. అయితే వీళ్ళు 2009కి 2014కి మధ్యలో మరి ఎందుకు జరగలేదు ఈ ప్రాసెస్ అంటే, అప్పుడు తెలంగాణ ఉద్యమము పీక్లో ఉంది కాబట్టి ఆ టైంలో అప్పటి గవర్నమెంట్ ఈ విషయాన్ని డేర్ చేయలేకపోయింది. సో ఆ విధంగా చూస్తే మనకు 2015లో ఈ సైట్ మనకి హ్యాండ్ ఓవర్ అయిన తర్వాత నుంచి అన్ని రకరకాల సందర్భాల్లో రకరకాల ప్రయత్నాలు జరిగాయి. బట్ మనకు అప్రోచ్ రోడ్డే లేదు కాబట్టి ఫారెస్ట్ ల్యాండ్ ఎక్వైర్ చేసుకొని అప్రోచ్ రోడ్డు వేయకుండా మనం లోపల కన్స్ట్రక్షన్ చేయలేం. కాబట్టి మీకు అందరికీ తెలిసిందే, ఒక ఫారెస్ట్ ల్యాండ్ని ఏదైనా పర్పస్లో, ఈవెన్ గవర్నమెంట్ పర్పస్లో అయినా ఏదైనా ప్రాజెక్ట్ కట్టాలన్నా కూడా హ్యాండ్ ఓవర్ చేసుకోవాలంటే చాలా ప్రాసెస్ ఉంటుంది.
సఫిల్గూడ లేక్లో గేట్ పనులను మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ పరిశీలించారు. చెరువు వద్ద దాదాపు 10 లక్షల రూపాయల వ్యయంతో గేట్ ఫెన్సింగ్ పనులు జరుగుతున్నాయని తెలిపారు. ఈ సందర్భంగా పనులు పూర్తి చేసి లోపలకు ఆకతాయిలు రాకుండా చూడాలని, మహిళల కోసం టాయిలెట్స్ రిపేర్ చేసి పెట్టాలని, గుర్రపు డెక్క రాకుండా చర్యలు చేపట్టాలని కోరారు. పలుచోట్ల నిరుపయోగంగా ఉన్న she fabricated toilets పట్ల తీవ్ర అసహనం వ్యక్తం చేశారు.
జిహెచ్ఎంసీ ఎంత అధ్వానంగా చూడండి. ఆనంద్ బాగ్ చౌరస్తాలో షీ టాయిలెట్ల పేరుతోటి ఇలా చెత్త పడేసి చెత్త కుప్పలు చేస్తే ఇక్కడ దోమలు ఉన్నాయి. మరి ఇంకేం చేస్తుంది శానిటేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు? ఏం దోమల్లో మెయింటెనెన్స్ జరుగుతుంది ఇక్కడ? చూడండి, జరిపితే కుప్పల దోమలు, రోగం వచ్చి సస్తారు. ఇన్ని దోమలు, ఈ కుప్పలు నగరం నడిబొడ్డులో ఇట్లా పెడుతుంటే ఏం చేస్తుంది ఈ శానిటేషన్ డిపార్ట్మెంట్? ఏం చేస్తుంది ఈ ప్రభుత్వ యంత్రాంగం? మీరు చెప్పాలి.
సార్ చూడండి సార్, ఇంత అన్యాయం she toilet. దీనికి మెయింటెనెన్స్ చూడు ఏందన్నట్టు దీని పరిస్థితి. ఇది ఒకసారి ఓపెన్ చేయారు సార్ ఐఐటి.
సీతాఫల్ మండి డివిజన్ పరిధిలోని అన్నానగర్లో డివిజన్ కార్పొరేటర్ సామల హేమ పర్యటించారు. స్థానికుల ఫిర్యాదు మేరకు కార్పొరేటర్ అన్నానగర్లోని శిథిల వ్యవస్థలో ఉన్న చిన్న నాలాను అధికారులతో కలిసి ఆమె పరిశీలించారు. ఇండ్ల మధ్యలో ఉండే నాలాలను వెంటనే రిపేర్ చేయాలని అధికారులను ఆదేశించారు. త్వరగా రిపేర్ పనులు చేపడతామని స్థానికులకు హామీ ఇచ్చారు. స్థానికులతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఏదైనా సమస్య ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో జీహెచ్ఎంసీ ఏఈ కౌశిక్, నాయకులు లక్ష్మి, కాలనీవాసులు పాల్గొన్నారు. సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ సమావేశమయ్యారు. ఎస్సీ వర్గీకరణ అంశం అసెంబ్లీలో ఆమోదించడాన్ని స్వాగతిస్తున్నామని తెలిపారు. ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణకు ఏకసభ్య కమిషన్ షమీం అఖ్తర్ రిపోర్ట్ ఇవ్వడానికి అభినందిస్తున్నామని అన్నారు. కొన్ని విషయాల్లో తమ సూచనలు ప్రభుత్వానికి ఇస్తున్నామని, కమిషన్ ఇచ్చిన సూచనలను ప్రభుత్వం అమలు చేసే అధికారం ఉంటుందన్నారు. క్రిమీలేయర్ చేయాలని కమిషన్ ప్రభుత్వాన్ని సూచించిందన్నారు. ప్రభుత్వం క్రిమీలేయర్ను తిరస్కరించిందన్నారు.
ఎస్సీ వర్గీకరణ మీద సుప్రీంకోర్టు తీర్పు వెలువడ్డ అనంతరం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నియమించిన ఏకసభ్య commission high court retired judge గౌరవ షమీం అఖ్తర్ గారి ఆధ్వర్యంలో ఏర్పడ్డ కమిషన్ నివేదిక ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా ఉండడాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించడాన్ని మేము స్వాగతిస్తున్నాం. అదే సమయంలో ఆ నివేదికను అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా, అంటే సూత్రబద్ధంగా వర్గీకరణకు అనుకూలంగా నిర్ణయం తీసుకునే విధంగా ముందుకు రావడం, దాన్ని కూడా మేము స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం.
రెండు విషయాలు మళ్ళా చెప్తున్నాను. కమిషన్ తమ నివేదికను ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వానికి అందించడాన్ని స్వాగతిస్తున్నాం. ఆ నివేదిక మీద ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ప్రభుత్వం ముందుకు రావడాన్ని కూడా స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. ఈ స్వాగతించడం అనేది, అభినందించడం అనేది సూత్రబద్ధంగా వర్గీకరణకు అనుకూలంగా ఉండడమే తప్ప వేరే కాదు. ఎందుకంటే మేము మొదటి నుంచి ఎస్సీ వర్గీకరణ కోసమే 30 ఏళ్ల పాటు ఉద్యమం చేశాం కనుక ఆ ఉద్యమం నిర్వహించిన ప్రతి సందర్భంలో వేసిన కమిషన్లన్నీ వర్గీకరణకే సపోర్ట్ చేసినాయి. అది జస్టిస్ రామచంద్ర కమిషన్ కావచ్చు, ఉషా మెహ్రా కమిషన్ కావచ్చు, షమీం అఖ్తర్ గారి కమిషన్ కావచ్చు. ఏ సమయంలో ఏ సందర్భంలో ఏ ప్రభుత్వం కమిషన్ వేసినా కమిషన్ రిపోర్ట్లన్నీ వర్గీకరణకు అనుకూలంగానే ఉన్నాయి.
నేరేడ్మెట్ డిఫెన్స్ కాలనీలో హైడ్రా అధికారుల జోక్యం స్థానికులను తీవ్ర ఆగ్రహానికి గురిచేసింది. సొసైటీ భూముల్లో హైడ్రా చొరబాటుకు వ్యతిరేకంగా అక్కడి నివాసితులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు. డిఫెన్స్ కాలనీలోని కొన్ని ప్లాట్ల విషయంలో హైడ్రా అధికారులు హడావిడి చేస్తున్నారని మండిపడ్డారు. తమకు హక్కు లేని భూముల్లో జోక్యం చేసుకోవడం ఏంటని స్థానికులు హైడ్రా అధికారులను ప్రశ్నిస్తున్నారు. సొసైటీ భూముల్లో మీకేం పని అని నిలదీశారు.
ఆ 100 గజాలు కాకుండా ఇంకా 100 గజాలు పక్కన దాన్ని ఇప్పుడు ఆక్యుపైడ్ చేసుకొని 2 లక్షల కిరాయి తీసుకుంటాడు. దయచేసి మీడియా మిత్రులు మీ అందరికీ నేను కోరుకునేది ఏంటంటే, దీన్ని మొత్తము ఏ రకంగా ఇది న్యాయమా కాదా? నేను కిరాయి కట్టేదాని మీద కంప్లైంట్ ఏంటి? కబ్జా చేసి 2 లక్షలు మెయిన్ రోడ్డు మీద తీసుకునే వాడికి ఎందుకు న్యాయం చేస్తారు? కాబట్టి దీని మీద యాక్షన్ తీసుకోవాలని మీడియా మిత్రులకు ప్రత్యేకంగా నేను కోరుకుంటున్నాను. ఈ విధంగా కనుక ఇట్లా కాలనీలో డిస్టర్బ్ చేసి ఇంతవరకు డిఫెన్స్ కాలనీలో ఎక్కడ కూడా ఎలాంటి డిస్టర్బెన్స్ లేదు. ఈ జ్యోతి, నాగేశ్వరరావు అనే ఇద్దరు వ్యక్తులు తప్ప ఎవ్వరు కూడా ఇక్కడ డిస్టర్బ్ చేయట్లేదు. కాలనీ వాసులు అందరూ కూడా భయభ్రాంతులకు గురవుతారు. దయచేసి హైదరాబాద్ వాళ్ళు మిమ్మల్ని మిస్గైడ్ చేస్తుంది కాబట్టి మీరు మొత్తం ఎంక్వైరీ చేసి ఏంటనేది ఆమె గురించి తెలుసుకోండి అని చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నాగేశ్వరరావు గారి మీద మాత్రం ఇమ్మీడియట్లీ ఆ ల్యాండ్ ఎక్కడిది, ఏంటి, ఎందుకు కబ్జా చేసింది, ఇది మున్సిపాలిటీ వాళ్ళకు, డీసీఓకు, హైడ్రా కూడా పెట్టాను. దీని మీద ఇమ్మీడియట్లీ యాక్షన్ చేసుకోవాలి.
ఆపోజిట్ లీడర్గా ఉన్నాం కాబట్టి ఏదో ఎక్స్ సర్వీస్ మ్యాన్ కాలనీకి డెవలప్మెంట్ పర్పస్ కింద ఏదైనా మా సాయం చేస్తే బాగుంటుంది, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళ గౌరవాన్ని కాపాడే విధంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈరోజు మీ ముందుకు వచ్చున్నాను. అయితే ఇప్పుడు ఈ హైడ్రా అనేది మరి వాస్తవంగా అది మరి పార్కులను, లేకులను ఇలాంటి వాటికి సంబంధించిన ఇది. మరి డిఫెన్స్ కాలనీ అనేది సొసైటీ 1960లో కొన్న ల్యాండ్ ఇది. అది పర్చేజ్ చేసి 200 రూపాయలు పెట్టి కొన్నాం కాబట్టి ఆ రోజులో ఉన్న రేటు ప్రకారం వేలు ప్రకారం కొన్నాం. ఈరోజు సొసైటీకి హైడ్రాకి సంబంధం అనేది లేనే లేదు. హైడ్రా వచ్చి కొన్ని ప్లాట్లు ఓపెన్ ప్లాట్లు అని చెప్పేసి అనధికారంగా ఉన్న కొంతమంది వ్యక్తులు నాన్ నెంబర్స్ కంప్లైంట్ చేసినారని అని వాళ్ళ మీద ఉన్న కంప్లైంట్ని కొట్టేస్తున్నామని చెప్పేసి అంటున్నారు. ఇది వాస్తవంగా ఇది సబబు కాదు.
సర్వీస్ వాళ్ళకి అలాట్ జరిగింది. మిగిలిన భూమి ఉంది కదా, 3 గుంటలు, 2 గుంటలు, ఒక 100 గజాలు, 200 గజాలు ఏదైతే ప్లాట్ ఉందో వాళ్ళకి కలిసి ఉన్న ప్లాట్లకు as per the general body society నిర్ణయించిన ప్రకారం, మరి సొసైటీ బైలా ప్రకారం వాళ్ళకి అలాట్ చేసి మినిమం రేటు తీసుకున్నాం అన్నమాట.
పక్క వాళ్ళకి ఇచ్చాము.
తీసుకొని ఆ డబ్బులు కూడా మేము బ్యాంకులో డిపాజిట్ చేసాం, కాలనీ డెవలప్ చేసాం, ఆఫీసులు కట్టాం, ప్లస్ పార్కులు డెవలప్ చేసాం. సో లీజు ఇవ్వాల్సిన వాళ్ళు కూడా లీజు, ఒక పూజారికి కావాలి, ఒక బార్బర్ కావాలి, ఒక పాలతను, ఒక చికెన్ సెంటరు.
మినీ హాల్ కట్టాము, బార్బరు, పాలు, మిల్క్, పెట్ హౌస్ వాళ్ళకి ఇచ్చాము.
సో దాంట్లో తప్పేముంది?
కాలనీ అనే కాలనీలో 415 గజాలు, అది సర్వే నెంబర్ వచ్చి 218/1, east 30 feet road, west 40 feet road. Society ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్కి అలాట్మెంట్ చేసారు. 2017లో ఎక్స్ సర్వీస్ మ్యాన్కి రిజిస్టర్ చేశారు. అతని ద్వారా నేను 2020లో 415 గజాలు అతని ద్వారా నేను కొనుక్కున్నా. కొనుక్కొని వెళ్ళి సొసైటీకి వెళ్ళి ఈ ప్లాట్ అంతా క్లియరా నేను కొనుక్కుంటున్నట్టే వాళ్ళు ఎన్ఓసి నో డ్యూ సర్టిఫికేట్ ఇచ్చారు. నేను అప్పుడు కంపౌండ్ వాల్ కట్టిన. 2020లో కంపౌండ్ వాల్ కట్టి 5 సంవత్సరాలు అవుతుంది. ఈ మధ్యలో ఏదైతే ఈ సొసైటీ వాళ్ళు ఒక లేడీని పెట్టి ఆమె జ్యోతి ప్లస్ నాగేశ్వర అనే సెక్రటరీ, ఈ ఇద్దరు కలిసి పొద్దున్న లేవగానే హైడ్రా ఆఫీస్లో కూర్చుంటున్నారు. ఇది ఓపెన్ ప్లాట్ అనేది ప్రైవేట్ ల్యాండ్, ఇది సొసైటీ ల్యాండ్. దీంట్లో హైడ్రాకి ఎటువంటి సంబంధం లేదు. హైడ్రా ఇలా ఇన్వాల్వ్మెంట్ అయ్యేదే లేదు. ఎందు గురించి అంటే ఏదైతే హైడ్రా అనేది క్రెడిట్ అయిందో అది వాళ్ళు only FT lands, Waqf board lands, buffer ల్యాండ్స్లోనే వాళ్ళు చేయాలి. ఈ ప్రైవేట్ ల్యాండ్లకు వచ్చి ఓపెన్ ప్లాట్ రిజిస్టర్ అయిన ప్లాట్లకు వచ్చి వితౌట్ ఇంటిమేషన్ తోని ఒక రిజిస్టర్ అయింది. 2017లో సొసైటీ చేసింది. 2020లో ఒక మెంబర్ ద్వారా నేను కొన్న లీగల్ డాక్యుమెంట్స్ ఉన్నాయి. ఇవాళ దాదాపు 2.5 కోట్లు పెట్టుకున్నా మాకు ఇంటిమేషన్ లేకుండా ఎవరో ఒక బయటి వ్యక్తి ఒక లేడీ మాటలు పెట్టుకొని ఒక సెక్రటరీ ఇద్దరు కలిసి హైదరాబాద్లో ఏం డ్రామా ఏదో పార్క్ ల్యాండ్ అని చెప్పి మాకు ఇంటిమేషన్ లేకుండా మా ప్లాట్ అంతా డిమాలిషన్ చేసి అది పార్క్ అని ఒక బోర్డు పెట్టిరారు.
ట్యాంక్ బండ్ పరిధి అంబేద్కర్ విగ్రహం ముందు ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఎస్సీ వర్గీకరణకు మద్దతుగా అసెంబ్లీలో తీర్మానం చేయడం పట్ల మాల సంఘాల జేఏసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి revanth reddy వైఖరిని నిరసిస్తూ రోడ్డుపై బైఠాయించారు మాల సంఘాల నాయకులు. ఆందోళన చేస్తున్న వారిని బలవంతంగా అరెస్ట్ చేశారు పోలీసులు. పోలీసులకు మాల సంఘాల నాయకుల మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. కాంగ్రెస్ పార్టీకి అండగా ఉన్న మాలలను కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసిందన్నారు.
రామచందర్,
ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి 33 జిల్లాల్లో మండల స్థాయిలో మాలలు congress party జెండాను, revanth reddy దిష్టి బొమ్మను, అదేవిధంగా భట్టి విక్రమార్క దిష్టి బొమ్మను దగ్ధం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు ఏదైతే అసెంబ్లీలో మరి నివేదిక ఉమెన్ కమిషన్ ఇచ్చినటువంటి నివేదికను సమర్పించినటువంటి సందర్భము, మరి మేము ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఉన్నాము, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ప్రకారంగా మేము ఫాలో అవుతున్నాము, మేము మొట్టమొదటిసారిగా తెలంగాణ రాష్ట్రంలో చేస్తామని చెప్పినటువంటి సీఎం గారి యొక్క వాక్యాలను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి 33 జిల్లాలో మరి మాలలు కాంగ్రెస్ పక్షాన నిలబడి కాంగ్రెస్ పార్టీని గెలిపించినటువంటి సందర్భం ఉన్నది. ఈ రోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మరి revanth reddy అయిందంటే అది మాలల భిక్ష అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాము. ఈ రోజు మరి మాలలకు తీవ్ర అన్యాయం చేసిండ్రు. మరి ఏదైతే ఎంపిరికల్ డాటా సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఏదైతే ఉందో మరి ఎంపిరికల్ డాటా తీసిన తర్వాత మరి షెడ్యూల్ కులాల్లో వెనుకబడ్డ వాళ్ళను గుర్తించి వారిని అన్ని విధాలుగా మరి ఆదుకోవాలి, వారికి మరి ప్రత్యేకమైనటువంటి రిజర్వేషన్, ప్రత్యేకమైనటువంటి మరి బడ్జెట్ ని కేటాయించాలని చెప్పి చెప్తే ఈ రోజు మాలలకు తీవ్ర అన్యాయం చేసినటువంటి revanth reddy పార్టీని భూస్థాపితం చేస్తాం. మరి గతంలో కూడా ఎస్సీ వర్గీకరణ చేసినటువంటి టీడీపీ పార్టీ మరి తెలంగాణ రాష్ట్రంలో నా రూపం లేకుండా పోయింది. మరి అదే గతి ఈ రోజు మరి కాంగ్రెస్ పార్టీకి పడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తాము, హెచ్చరిస్తాము. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాలలందరూ కూడా మా congress party సభ్యత్వానికి రాజీనామా చేసి బయటికి రావాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు మాల సామాజిక వర్గానికి సంబంధించిన ప్రజాప్రతినిధులందరూ కూడా రాజీనామా చేసి బయటికి రావాలి. లేకుంటే ఆ మాలల ప్రజాప్రతినిధి ఇంటి ముందర ధర్నా చేస్తాము, వాళ్ళ ఇంట్లో ముట్టడి చేస్తాము. అదేవిధంగా congress party ఆఫీసును గాంధీ భవన్ కూడా ముట్టడిస్తామని చెప్పిన సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం, హెచ్చరిస్తున్నాం.